మనిషికి కష్టాలు అశుభాలు కలగడం అనేటువంటిది చాలా సాధారణమైనటువంటిది. ఏ కష్టము అశుభము కలగకుండా మానవ జీవితం ఉండదు. కానీ మనిషి వీటిని ఏ విధంగా అధిగమించాలి, వీటికి కారణాలు ఏమిటి? అరిష్టము రిష్టము కానిది అంటే శుభము కానిది, అశుభం. ఇవి మూడు రకాలుగా ఉంటుంది. తనకు తానుగా స్వయంకృతాపరాధం, తప్పులు చేస్తే దానివల్ల వచ్చేటువంటి ఫలితం అశుభం. రెండవది పరేచ్ఛ, ఇతరుల వల్ల తనకు కలిగేటటువంటి అశుభం. మూడవది తనతోటి ఇతరులతోటి నిమిత్తం లేకుండా దైవం అనుకోకుండా జరిగేటటువంటి సంఘటనలు. ఇవి మూడు రకాలుగా. వీటిల్లో మొదటిది స్వేచ్ఛ వల్ల, అంటే మనిషి స్వయంకృతాపరాధం వల్ల అనుభవించేటటువంటి అశుభాలు, కష్టాలు. పాండవులు మాయాజూదం, దాంట్లో ఆ జూదంలో మొత్తం సమస్తము సంపదంతా పోగొట్టుకున్నారు. అరణ్యవాస అజ్ఞాతవాసాలను అనుభవించారు. ఇది వాళ్ళకి కలిగినటువంటి అరిష్టం, అశుభం. కానీ దీని వీళ్ళు దేహబలంతో, శారీరకమైనటువంటి బలముతోటి సాధన చేసి అరణ్య అజ్ఞాతవాసాలను పూర్తి చేశారు. ఇంకా రెండవది పరీక్ష, అంటే తన యొక్క ప్రమేయం లేకుండా శత్రువుల వలన తనకు కలిగేటటువంటి కష్టాలు. పాండవులు అజ్ఞాతవాసం చేస్తున్నారు. ఆ సమయంలో వాడు విరాటరాజు కొరువులు అజ్ఞాతవాసాన్ని గడిపారు. ఆ విరాటరాజు బావమరిది అయినటువంటి కీచకుడి వల్ల ద్రౌపదికి సంబంధించినటువంటి కష్టం కలిగింది. ఇక్కడ కీచకుణ్ణి, ఉపకీచకుల్ని మొత్తం అందరినీ కూడా భీముడే సంహరించాడు. ఆ సంహరించడం కూడా ఎలాగా, ఇతరులు ఎవరు గుర్తుపడటానికి వీలు లేకుండా. ఇది ఇక్కడ దేహబలం సరిపోదు, దానికి బుద్ధిబలం కూడా కావాలి. ఎవరు చంపారో తెలియకుండా ఉండేటట్టుగా ఇక్కడ ఇది. అందుచేత గూఢముగా చంపడం. ఇక్కడ దేహబలంతో పాటు బుద్ధిబలం, ఈ రెండింటిని గమనించాలి. ఇది పరేచ్ఛకు సంబంధించినటువంటి, అంటే ఈ శత్రువుల వల్ల ఇతరులు వచ్చేటటువంటి కష్టాలను అధిగమించడం. ఇంక మూడవది తన ప్రమేయము లేకుండా ఏవో విధివశాత్తు దైవ ప్రేరణ చేత కలిగేటటువంటి కష్టాలు, దీన్ని అనిచ్ఛ. ఈ పాండవుల అరణ్యవాసం చేస్తూ ఉండగా ఆ చివరిలో ఆ మడుగు దగ్గర నీళ్లు తాగబోయి మొత్తం పాండవులు నలుగురు కూడా పడిపోవడం, యక్షుడి యొక్క ప్రశ్నలు, ఆ ధర్మరాజు సమాధానాలు చెప్పడం, ఇవన్నీ. అయితే ఇక్కడ ధర్మరాజు తనకు ఉండేటువంటి బుద్ధి బలము దైవ బలము రెండింటినీ ఉపయోగించాడు. కనుకనే ఆ కష్టాల నుంచి వాళ్ళు అధిగమించారు. అంచేత మొదటిది స్వయంకృత అపరాధం, రెండవది శత్రువుల వల్ల కలిగేటటువంటిది, మూడవది అనుకోకుండా దైవవశంగా సంభవించినటువంటి కష్టాలు. ఈ మూడింటిని కూడా మనిషి దేహబలము, బుద్ధి బలము, దైవ బలము చేత ఎదుర్కొంటాడు. ఈ మూడు బలముల చేత ఎదుర్కోగలిగినటువంటి వాడే, కష్టాలను అధిగమించినటువంటి వాడే మహాత్ముడని పిలువబడతాడు. ఇది పాండవులకు ఉండేటువంటి గొప్ప లక్షణం.